నేను కూడా కేటీఆర్తో పోటీ పడి మాట్లాడగలను సార్. మాటలు నాలెడ్జ్ కాదు, లాంగ్వేజ్ నాలెడ్జ్ కాదు. నాలెడ్జ్ వేరు, లాంగ్వేజ్ వేరు. లాంగ్వేజ్ is only communication కోసం ఉండేది. అంటే నీలాకి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇక్కడ హోటల్లో ఫుడ్ ఆర్డర్ తీసుకునేటోడు ఆడికి పోతే నీలాగానే ఇంగ్లీష్ మాట్లాడేటోడు. సో దాని మాత్రాన మంత్రి అవుతాడా? అవగాహన చెయ్యాలన్న ఉద్దేశము, ప్రజల ఆమోదం ఉంటే నాయకులమవుతాం అధ్యక్ష.
అన్న ఒకటి, ఇప్పుడు మన అందరికి సన్న బియ్యం ఇస్తా అన్నారు కదా, ఇప్పుడు అందరూ రైతులందరూ దొడ్డు బియ్యం పండిస్తారు కదా, మరి ఎట్లా ఇయ్యగలగ ఇయ్యగలుగుతాం?
అంటే దానికి అదనంగా సంవత్సరానికి మనకు అయ్యే ఖర్చు దగ్గర దగ్గర రెండు వేల కోట్లు అవుతుంది. మనం ఏంటంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇప్పుడు దొడ్డు బియ్యం అటు సన్న బియ్యం పండించే రైతులు కూడా ఉన్నారు. ఇవాళ రేపు ఇంకొకటి కూడా వచ్చింది, మీకు తెలుసో లేదో, తెలంగాణ సోనా మసూరి అని ఒక రైస్ వచ్చింది. షుగర్ పేషెంట్లందరికీ అది పర్ఫెక్ట్ రైస్. కాబట్టి ఈ తెలంగాణ సోనా మసూరి అనేది కూడా పండించేటోళ్ళు ఉన్నారు, సన్న బియ్యం పండించేటోళ్ళు కూడా ఉన్నారు. అన్ని ఖర్చులు పోను. ఇప్పుడు ఇస్తున్న దొడ్డు బియ్యం జాగల సన్న బియ్యం వేయాలంటే రెండు వేల కోట్లు పడుతుంది అదనంగా భారం. ఎందుకంటే పురాగ సంక్షేమమే చేస్తా, నేను అన్ని పంచి పెడతా, కొత్తగా ఏం బుట్టియా అంటే ఇక పంచుకుంటా పోతుంటే ఏం మిగలేదు.
హారతి గై కొనవే లక్ష్మీపతి, హారతి గై కొనవే.